గుంటూరు జిల్లా వల్లభాపురంలో ఉద్రిక్తత. జనసేన నేత వేణుగోపాల్ రెడ్డి కారు ధ్వంసం. అద్దాలు పగలగొట్టారు గుర్తు తెలియని దుండగులు. టీడీపీ జనసేన కార్యకర్తల భేటీకి నాదెండ్ల హాజరయ్యారు. అయితే ఆఫీస్ ముందే పార్క్ చేశారు కార్లన్నీ కూడా. ఈ నేపథ్యంలోనే గుర్తు తెలియని దుండగులు తమ ఆఫీస్ ముందు పార్క్ చేసి ఉన్న కార్ల అద్దాలు పగలగొట్టి పారిపోయారు. ఈ నేపథ్యంలో పోలీసులకు ఫిర్యాదు చేయబోతున్నారు బాధితులు.
లావు దాంతో కొట్టారు. ఒక అరగంట అయితే తెలుస్తుంది ఊళ్ళో వాడు బయట పెడతారు ఎవరో ఒకళ్ళు.
పగిలిన కారు అద్దాల్ని మనం ఒకసారి గమనించొచ్చు. నాదెండ్ల అక్కడ కార్యకర్తల మీటింగ్ కి హాజరయ్యారు. అయితే ఆఫీస్ ముందే తన కారుని పార్క్ చేశారు. ఈ నేపథ్యంలోనే గుర్తు తెలియని దుండగులు కొంతమంది అక్కడికి చేరుకుని కారు అద్దాల్ని పగలగొట్టారు. గుంటూరు జిల్లా వల్లభాపురంలో చోటు చేసుకుంది ఘటన. జనసేన నేత వేణుగోపాల్ రెడ్డి కారు అది. ఆయన కారుని ధ్వంసం చేసి అక్కడి నుంచి పారిపోయారు గుర్తు తెలియని వ్యక్తులు. టీడీపీ జనసేన కార్యకర్తల భేటీకి నాదెండ్ల కూడా చేరుకున్నారు. ఈ నేపథ్యంలో లోపల భేటీ జరుగుతూ ఉండగా ఆఫీస్ బయట పార్క్ చేసి ఉన్న కార్లపై గుర్తు తెలియని దుండగులు దాడి చేసి అద్దాలు పగలగొట్టారు.
ఇవ్వాలి. ఇద్దాం.
లేవు.